వంటింటి కుందేలు ఒక ఆదర్శవంతమైన ఆలోచింపచేసే కథ. రచన k. రామ లక్ష్మి గారు. నానిగాడు బాబిగాడు నిద్రపోయారు. వాళ్లను సర్ది పడుకోబెట్టి దుప్పట్లు కప్పింది. కృష్ణమూర్తి హాల్లో కూర్చుని పేపర్ చూస్తున్నాడు. హాల్లోకొచ్చి అతనికి ఎదుటి కుర్చీలో కూర్చుంది పార్వతి. కాసేపు అటూ ఇటూ చూసింది. కృష్ణమూర్తి పేపర్లోంచి తల పైకెత్తలేదు. నిశ్శబ్దంగా లేచి పిల్లల గదిలోకి వెళ్ళిపోయింది. చిన్న వెధవలు అప్పుడే అటూ ఇటూ పొర్లి దుప్పట్లు తొలగించేసుకున్నారు. మళ్లీ సర్ది దుప్పట్లు కప్పింది. కొత్తగా కొన్న ఆ పూబంచు దుప్పట్లకేసి ఓ క్షణం పాటు తృప్తిగా చూసుకుంది. పడక గదిలోకి నడిచింది పార్వతి. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ పార్వతి చెవుల్లో అర్థం కాని హోరు బయలుదేరింది. ఎవరు అర్థం చేసుకుంటారు నన్ను? నా ఊహలను, నా ఉద్దేశాలను ఎవరితో చెప్పి చర్చించను అని తనలో తను తర్కించుకుంటూ మంచం అంచు మీద కూర్చుంది. అసలు ఎందుకు ఇలాంటి అయోమయంలో పడ్డాను? అనురాధ మాటలు నాలో ఇలాంటి పిచ్చి అలజడి ఎందుకు లేవనెత్తాలి అని విసుక్కుంది. నా జీవితంలోకెల్లా మధురమైన ఈరోజు నేను ఎలా మర్చిపోయాను? ఏడు సంవత్సరాల కింద నానిగాడు ఇంకో రెండు నెలలకి పుడతాడనగానే ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి హమ్మయ్య ఇన్నాళ్లకి ఇల్లు దాటి బయటికి వెళ్ళక్కర్లేదు, బహుకాల ప్రయాణం తరువాత ఇల్లు చేరినట్టుంది అని తృప్తిగా నిట్టూర్చింది పార్వతి. పురుడు పోసుకున్నాక తిరిగి చేరొచ్చుగా అన్న స్నేహితులను చుట్టుపక్కల వారిని ఇన్నాళ్ళు ఆకట్టుకు వచ్చింది. అప్పుడు చూద్దాంలే అంది. అందరికంటే ఈ అనురాధ హ్మ్ అనుకుంది. తలగడపై తల ఆంచి కళ్ళు మూసిన మనస్సు ఆలోచించడం మానడం లేదు. అనురాధను గురించి ఆలోచిస్తూ పడుకుంది. బాబిగాడు కూడా స్కూలుకు వెళ్ళడం ప్రారంభించాడు. ఆ రోజు ప్రారంభమైంది అసలు గొడవ. వాణ్ణి స్కూలుకు పంపించాక ఇల్లంతా చిన్నబోయింది. ఏం తోచక ఇంట్లో అవి ఇవి సర్దుతుంది పార్వతి. అప్పుడు అప్పుడే అనురాధ పరిగెత్తుకొచ్చింది అర్జెంట్ పనున్నట్లు. ఏమే పార్వతి, బాబీ కూడా స్కూలుకు వెళ్ళిపోయాడు కదా, ఇంకిప్పుడేం చేస్తావు అంది ఆత్రంగా. అక్కడికదేదో విషమ సమస్య అయినట్టు. పార్వతి సమాధానం చెప్పకపోయేసరికి పక్కనున్న కుర్చీ చేతి మీద కూర్చుంటూ మళ్ళీ ఏదైనా జాబ్లో చేరొచ్చు హాయిగా అంది అనురాధ. నాకు అలాంటి ఉద్దేశం లేదు రాధా. ఇప్పటికీ నా దృష్టి అంతా వంటింటి మీద ఉంది. ఎన్నాళ్ల నుంచో సర్దాలని ఇప్పటికీ తెరిపి చిక్కింది. ఇవాళ్లే ప్రారంభిస్తాను అంటూ పిల్లల పడకగదిలోకి నడిచింది పార్వతి. అదేమిటే ఈ పని ఎంతకాలం పడుతుందేం? ఆ తర్వాతైనా బోరు కొట్టదా? పార్వతి వెనకనే నడుస్తూ ఆశ్చర్యం ప్రకటించింది అనురాధ. ఈ దుప్పట్లు చూశావా? కొత్తగా తెచ్చాను, పువ్వంచు బాగుంది కదూ? మెరుస్తున్న దుప్పటి చూపెట్టింది పార్వతి. అదేమిటి పార్వతి, పెళ్లికి పూర్వం ఎంత చలాకీగా ఉండేదానివి, ఇప్పుడు అలా ఇరవై నాలుగు గంటలు ఇంటి పట్టున ఉండవలసిన అవసరం తీరిందిగా. నిజంగానే అంటున్నావా, లేక ఏదైనా ప్లాన్ వేశావా? కుతూహలం అణుచుకోలేక అడిగింది అనురాధ. నేనేం అనుకోవడం లేదోయ్, ఉద్యోగాలు సరదాలు అన్నీ అయ్యాక ఈ ఇల్లు పాపలు చాలనిపించింది నాకు అంది తృప్తిగా పార్వతి. నీకున్న అనుభవం ఏమిటి? ఇప్పుడు ఈ సంఘంలో ఆడవాళ్లకున్న అవకాశాలలో నువ్విలా మాట్లాడడం ఏమీ బాగులేదు పార్వతి. టాలెంట్ పూడ్చిపెట్టడం ఏమిటి? నాన్సెన్స్ అంది అసంతృప్తిగా అనురాధ. పార్వతి తిన్నగా వంటింట్లోకి దారితీసింది. కాసేపు ఈ కబురు ఆ కబురు చెప్పాలని చూసింది. కానీ చివరికి పార్వతి ధోరణి అర్థం చేసుకోలేక అనురాధ వెళ్ళిపోయింది. ఇది జరిగి రెండు నెలలైంది. ఆనాటి నుంచి కూడా వాతావరణంలో సన్న సన్నని మార్పు తెలియకుండానే ప్రవేశించింది. టిఫిన్ తింటూ భోజనాలు చేస్తూ వంటలు రుచులు చర్చించడం మానేసింది పార్వతి. ఆత్మాభిమానం మీద, వ్యక్తిత్వ వికాసం మీద కబుర్లు దొల్లడం ప్రారంభించాయి. ఆడదైతే మటుకు, తల్లి అయితే మటుకు సంపాదించిన అనుభవాన్ని, నేర్చిన నేర్పును వృధా ఎందుకు చేసుకోవాలి అంటూ చర్చలు ప్రారంభం కావడం, నిశ్శబ్దంలో ముగియడం అలవాటైంది. వంట ఇంట్లో నిలబడి ఏ అప్పడాలో వడియాలో వేయించడానికి నూనె పడేసినా ఆ నూనెలో కూడా మహిళా ఉద్యమకర్తలు, సంఘసేవికలు, హక్కుల కోసం గొంతు చించుకుని ఉపన్యాసాలు ఇచ్చేవాళ్లు లీలగా కనిపించడం ప్రారంభించారు పార్వతికి. చుట్టుపక్కల వాళ్లలో చాలామంది పెళ్ళయ్యాక ఉద్యోగాలు మానలేదు. పురుళ్లకు పుణ్యాలకు మానినా కొందరు తిరిగి ఉద్యోగాలలో తలదూర్చేశారు. అంతదాకా ఎందుకు, కృష్ణమూర్తి ఆఫీస్లోనే ఉంది ఉష. పిల్ల పాప తర్వాత హాయిగా ఉద్యోగం చేస్తోంది. అందరికీ తలలో నాలుక ఉష లేకుంటే సగం ఆఫీస్కి పక్షవాతం వస్తుంది అంటాడు కృష్ణమూర్తే. చుట్టూ ప్రపంచం కదులుతూ ఏదో ముందుకు పోతోంది. తను మటుకు వెనకబడిపోతున్నాను అన్న బెంగ, చేతకానితనమేమో అన్న దిగులు పట్టి బాధించసాగాయి పార్వతిని. నేనెవరు అంటూ పదే పదే ప్రశ్నించుకుంటే నేనెంత అందంగా ఇల్లు పెట్టినా అది ప్రపంచానికి అక్కర్లేదు, నేనెంత బాగా వండితే మటుకు అది సంఘానికెందుకు, అన్ని పనులు తెలిసి ఏం ప్రయోజనం, ఈ నాలుగు గోడల మధ్యనేగా అన్న నిస్పృహ ఆవరించింది పార్వతిని. వంట చేసుకుంటూ బట్టలు కుడుతూ కూనిరాగాలు కూడా తీయడం మానేసింది పార్వతి. ఆమె మనస్సంతా అర్థం లేని వ్యాకులతతో నిండింది. ఆ రోజు ఏమైంది? స్కూల్లో నానిగాడు ఎవరో కుర్రాడితో ముష్టియుద్ధం చేశాడు. కన్ను వాచి మూసుకుపోయింది. భయపడి డాక్టర్ రావుగారి క్లినిక్కి తీసుకెళ్ళింది. ఎప్పుడూ సరదాగా పలకరించే సరస్వతి ముందు గదిలో లేదు. పేషెంట్లు రొదగా మాట్లాడుకుంటున్నారు. తనకు అవకాశం వచ్చేసరికే ఓ గంట పట్టింది. సారీ మిసెస్ కృష్ణమూర్తి, మా సరస్వతి వెళ్ళిపోయింది. పెళ్లి నిశ్చయమైందట. పెళ్లి కాని పిల్లల్ని ఉద్యోగంలో పెట్టుకుంటే ఇలాంటి చిక్కులు తప్పవు అని కబుర్లు చెప్తూ కుర్రవాడి కన్ను పరీక్ష చేస్తున్నారు డాక్టర్ గారు. మిసెస్ కృష్ణమూర్తి, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూడు. అసిస్టెంట్ లేకుండా ఓ క్షణం సాగది క్లినిక్లో. కుర్రవాడి కంట్లో డ్రాప్స్ వేశారు డాక్టర్ గారు. అప్పుడే పార్వతికేసి తీక్షణంగా చూశారు. అరే మర్చిపోయాను, మీ చిన్నవాడు కూడా స్కూల్కి వెళ్ళిపోతున్నాడుగా, మీరే ఎందుకు రాకూడదు? కొంచెం మార్పు, సరదాగా ఉంటుంది కదా ఆగారు డాక్టర్ గారు.
ఆయన తను ఓ వ్యక్తినని గుర్తించారని ఆశ్చర్యపడింది పార్వతి. తను ఓ పని చెయ్యగలనని ఆయనకి నమ్మకముంది అనుకుంది. మీరే వస్తే నాకెంతో సంతోషం. అయినా నెమ్మదిగా ఆలోచించి ఫోన్ చేస్తారుగా అంటూ తరువాత పేషెంట్ని లోపలికి పిలిచారు డాక్టర్ గారు. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి ఉబ్బి తబ్బిబ్బైపోయింది పార్వతి. ఏదో నిద్రలో నడిచేదానిలా క్లినిక్లోంచి యువతలకొచ్చింది. రంగురంగుల మేఘాలు దూది పిందెల్లా ఆకాశంలో ఎగురుతున్నాయి. రాత్రి భోజనాల దగ్గర కృష్ణమూర్తికి చెప్పాలనుకుంది. కానీ ఎలా ప్రారంభించడమో తెలియలేదు. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి ఉబ్బి తబ్బిబ్బైపోయింది పార్వతి. ఏదో నిద్రలో నడిచేదానిలా క్లినిక్లోంచి యువతలకొచ్చింది. రంగురంగుల మేఘాలు దూదిపింజల్లా ఆకాశంలో ఎగురుతున్నాయి. రాత్రి భోజనాల దగ్గర కృష్ణమూర్తికి చెప్పాలనుకుంది. కానీ ఎలా ప్రారంభించడమో తెలియలేదు. అలా నోట్లో అన్నం పెట్టుకుని మాట్లాడొద్దని ఎన్నిసార్లు చెప్పాలి? తిన్నగా కూర్చో, ఆ గూనేమిటి? ఇంతకు మించి మాటలు రావేం? ఆడవాళ్ల మెదడు ఇలాగే మొద్దుబారిపోతుందా? ఇల్లే స్వర్గమని మురిసిపోయిన దాని ఫలితమా ఇది? కొంచెం పౌరుషం తెచ్చుకుంది పార్వతి. ఆ వేడిలోనే డాక్టర్ గారు అన్న సంగతి కృష్ణమూర్తికి చెప్పింది. మాట విన్న క్షణంలో బిత్తరపోయినా మరుక్షణంలో తేరుకున్నాడు కృష్ణమూర్తి. ఓ క్షణం తటపటాయించి పార్వతికేసి ఓ చిరునవ్వు పారేశాడు. ఇలాంటివి ఓసారి ప్రయత్నించడంలో తప్పేం లేదు పార్వతి, తప్పకుండా ఒప్పుకో అన్నాడు. మరి పిల్లలు అంది దిగులుగా పార్వతి. వాళ్ళేమైపోతారు? అయినా నాలుగున్నర దాటాక కానీ రారుగా అన్నాడు కృష్ణమూర్తి. తన విశాల హృదయానికి, దృక్పథానికి తనను తానే అభినందించుకున్నాడు మనస్సులో. సరే ఏమైనా గాని అని డాక్టర్ గారికి ఫోన్ చేసి సోమవారం నుంచి తను వస్తానని చెప్పేసింది. అప్పటినుంచే దిగులు పట్టుకుంది పార్వతికి. సోమవారం రానే వచ్చింది. ఏడు సంవత్సరాల క్రిందట ఏడు సంవత్సరాల కుటుంబ యాత్ర తర్వాత తను ఒక వ్యక్తిగా తిరిగి సంఘంలో అడుగు పెడుతున్నానని గర్వపడింది పార్వతి. ఉదయం పిల్లల్ని స్కూల్కి, కృష్ణమూర్తిని ఆఫీస్కి పంపించేసింది. మంచి చీర తీసి కట్టుకుంది. ఇల్లు తాళం వేస్తూ బాత్రూమ్ తలుపు సరిగ్గా వేశానో లేదో అని మళ్ళీ లోపలికి వెళ్ళింది. తలుపులన్నీ ఓసారి చూసి తాళం వేసుకుని ఉద్యోగానికి బయలుదేరింది పార్వతి. సాయంత్రం కృష్ణమూర్తికి విశేషాలన్నీ చెప్పాలని చూసింది. ముప్పై ఆరు ఉత్తరాలు పంపానంది. పేషెంట్లు తనను ఇట్టే గుర్తుపట్టారంది. రంగనాథరావు డాక్టర్ గారికి ఆరు వందల చిల్లర బాకీ పడ్డారంది. అన్నింటికీ తోనో ఊహుతోనో సమాధానం చెప్పాడు కృష్ణమూర్తి. బాబిగాడు మటుకు మరింకా నాకు కుక్కపిల్లలు ఎందుకు కొంటావు, నేను స్కూలుకు వెళ్తే దాన్నెవరు చూసుకుంటారు అన్నాడు. అమ్మా నాకేదైనా వస్తే అడిగాడు నానిగాడు. సెలవు పెడతాలేరా, పోయి పడుకోండి అంది విసుగ్గా పార్వతి. తల్లిలో ఏదో తమకర్థం కాని గాంభీర్యం వచ్చిందని గ్రహించారు పిల్లలు. రోజులు గడుస్తున్నాయి. పార్వతి కష్టపడి ఒక పద్ధతిలో ఇంటి పని వంట పని ముగించుకోవాలని తాపత్రయపడుతుంది రోజు కూడా. తను వెడుతూ ఇంటికి తాళం వేస్తున్నప్పుడు నేను నా మేధకి పదును పెడుతున్నాను, వ్యక్తిత్వాన్ని వికసింపచేసుకుంటున్నాను అని తనకు తానే సమాధానం చెప్పుకొని పనిలోకి వెళ్తుంది. కానీ పక్కింటి అనురాధకు మటుకు పార్వతికి లభించిన స్వేచ్ఛకు కొంచెం కన్నెర్రగా ఉన్నట్టుంది. ఏం పార్వతి, ఈరోజు చాలా లేటుగా వచ్చినట్టున్నావే? నానిగాడు మెట్లెక్కుతూ బోర్లా పడ్డాడు పాపమనో. ఈరోజేమిటోయ్ అలా మాసిన గుడ్డలు వేసుకుపోతున్నావు?
బాబీ అనో వ్యాఖ్యానం చేస్తూనే ఉంది. ఏం చెయ్యను రాధా, ఓ క్షణం తీరిక ఉండడం లేదు. సాయంత్రం వచ్చేసరికి నాకు కుక్కపిల్లని తెచ్చిపెట్టరు అంటూ బాబిగాడు ఒకటే గోల అంది పార్వతి. పోనీలే పార్వతి, ధైర్యం చేశావు కనుక సరిపోయింది, లేకుంటే ఈ గోలే ఇరవై నాలుగు గంటలు ఉండేది అంది ఓదార్పుగా. కృష్ణమూర్తి మటుకు చిదానందమూర్తిలా కాలం గడుపుతున్నాడు. పార్వతి అభిష్టానికి ఎదురు చెప్పడం ఇష్టం లేదతనికి. ఇంట్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా, హోటల్ టిఫిన్ పడకపోయినా, ఇంట్లో సదుపాయాలు తగ్గినా అంతగా పట్టించుకోవడం లేదు. సరికదా సాయంత్రం ఇంట్లోనే ఉంటూ పిల్లలతో కాలక్షేపం చేస్తున్నాడు. మిసెస్ కృష్ణమూర్తి నాకెందుకు తోచలేదో ముందు మీలాగా కుటుంబ స్త్రీ అయితే నిశ్చింతగా పనిచేస్తారు. అదే పెళ్లి కాని పిల్లైతేనా కళ్యాణ గడియ కోసం ఎదురుచూస్తూ ఉంటారు అన్నాడు కృష్ణ అన్నాడు డాక్టర్ గారు. నాకు అలా అనిపించదు డాక్టర్ గారు. అవసరం కొద్దీ ఏ ఆడపిల్ల ఉద్యోగమే ధ్యేయమని చెయ్యదు. గట్టిగా వారించినా వాళ్ళు తమకు తామే సమాధానం చెప్పుకుంటున్నారనుకోవాలే గాని అదే నిజం అనుకోకూడదు మీరు అంది పార్వతి. డాక్టర్ గారికి ఆశ్చర్యం వేసింది. అయితే మీ మాటేమిటి? మీకేం అవసరం ఉందని ఈ పని ఒప్పుకున్నారు? కాలక్షేపానికేగా అని అడిగారు. ఏమో, దీనిలో ఎలా వచ్చి చిక్కుకున్నానో అనిపిస్తుంది. గంటల తరబడి ఏ పని లేకుండా నా అంతరాత్మ ఘోష పెట్టినట్టుంది. ఇదే మా అమ్మ ఇంట్లో ఇరవై నాలుగు గంటలు కాదు, శాశ్వతంగా పడి ఉన్నా ఎవరూ ఏమీ పట్టించుకున్నట్టు లేరు. సంఘానికి దేశానికి ఏదో లోటు జరిగిపోతోందని అనుకున్నట్లు తోచదు. కానీ రోజులు మారాయి. ఇంట్లో కూర్చుని ఏం చేస్తావు అనే ప్రశ్నలకు సమాధానం చెప్పలేం డాక్టర్ గారు. ఇదిగో ఇక్కడున్నాను నేను అంది పార్వతి దీర్ఘంగా నిట్టూర్చింది. తోచకపోతే సాయంత్రం పూట ఏదైనా డిప్లొమాకి చదవచ్చుగా అన్నారు డాక్టర్ గారు. అబ్బే, అది కుదరదు. పిల్లలు ఏమైపోతారు? కుటుంబం ఎలా సాగుతుంది? ఇప్పటికే పెద్ద ఇబ్బందిగా ఉంది అంది నిస్పృహగా పార్వతి. సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి పన్నుపోటని బాబిగాడు ఏడుస్తూ మెట్ల మీద కూర్చుని ఉన్నాడు. రాత్రికి ఎవరినో స్నేహితుల్ని భోజనానికి పిలిచాడు కృష్ణమూర్తి. బాబిగాణ్ణి డాక్టర్కి చూపెట్టాలి, ఇల్లు సర్దాలి, అదో చిట్టడివిలాగా తయారైంది. గుండె జారింది పార్వతికి. బాబిగాడిని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి వచ్చి వంట ప్రారంభించింది. ఏడు దాటుతోంది. ఇంకా ఇల్లు సరిచేయడం ఎప్పుడు? కళ్ళనీళ్ల పర్యంతమైంది పార్వతికి. ముందు హాల్లోకి వచ్చి మధ్యగా నిలబడింది. అబ్బబ్బా, ఆ కుర్చీలు చూడు, ఆ కిటికీలో పుస్తకాల పత్రికల దొంతరలు చూడు, గోడల మీద బొమ్మలు, వాటి మీద అరంగుళం మందాన దుమ్ము. చచ, ఇంక ఊరుకుని లాభం లేదు. ఎవరూ చదవని పేపర్లు కొనడం దేనికి? ఇల్లంతా ఇలా నింపెయ్యడం ఎందుకు? దీనికంతటికీ ఒకటే పద్ధతి, అన్నీ తీసి పారేస్తాను, సింపుల్గా ఉంచుతాను ఇల్లు అని స్వగతం పలుక్కుంది. అంతే, గూళ్లలో పుస్తకాలు, పత్రికలు, గోడల మీద బొమ్మలు, కుర్రవాళ్ల చెత్త అంతా తీసి స్టోర్ రూంలోకి దారితీసింది. కోపంతో మండిపడుతూ సామానుల గదికి హాలుకి మధ్య ట్రిప్పులు వేస్తుంటే వాళ్ళ ఆస్తి ఏదో నాశనమైపోతున్నట్లు తల్లి కంటే త్వరగా నడుస్తూ తమ తమ వస్తువులు దాచుకుంటున్నారు కుర్రాళ్ళు. వెదవలు అసలే కోపంతో విసుగుతో పని త్వరగా జరగని సమయంలో పార్వతి ఏం చేస్తుందో చూద్దామని వచ్చింది పక్కింటి అనురాధ. వచ్చింది ఊరుకోక, పార్వతి, బాబిగాడు ఓ ఊరకుక్క పిల్లని తెచ్చాడు స్కూల్ నుంచి, చూడలేదు అంది. అంతటితో ఊరుకుంటుందేమో అని చూసింది పార్వతి. కానీ అనురాధకు తన హద్దు తెలియదు. అది మధ్యాహ్నం అంతా ఒకటే గోలనుకో, నా పూలమళ్ళు తొక్కి తగలెట్టింది అంది అనురాధ. నడవబోతున్నదల్లా ఆగి నడుం మీద చేతులాంచి నిలబడింది పార్వతి. అనురాధ కేసి నిప్పులాగా చూసింది. అలాగా, పోనీలే, దడి ఎత్తు చేయిస్తాను. నేను దూరంగా ఉన్నప్పుడు పిల్లల్ని ఎలా కంట్రోల్ చేయగలను చెప్పు అంది. ఆ తీవ్రతకి నిర్ఘాంతపోయింది అనురాధ. పనిలో ఉన్నట్టున్నావు, నే వస్తా అంటూ వెళ్ళిపోయింది. పక్క గదిలో నిశ్చింతగా కూర్చుని రేడియో వింటున్నాడు కృష్ణమూర్తి. నానిగాడు బాత్రూంలో నుంచి వస్తూనే ఏడుస్తున్నాడు. జారి పడ్డట్టున్నాడు. అమ్మా, నా చొక్కా ఉతుకు ఇప్పుడే అంటూ మారం మొదలుపెట్టాడు. ఉతకవా అంటూ నిలదీశాడు. ఒళ్ళు మండింది పార్వతికి. వెదవ జానడు లేడుగాని ఉతక్కేమ్రా, ఉతుకుతాను. నీ చొక్కా ఒక్కటేం కర్మ, చాకిరో పెట్టి ఉతుకుతాను, ఇస్త్రీ పెడతాను, చిరిగినవి కుట్టి పెడతాను, అంతే. ఏం కర్మ, విందు భోజనాలు వండి వడ్డిస్తాను, గూళ్ళు గట్రా సర్దుతాను, బాత్రూంలో జారి పడకుండా సోడా వేసి కడుగుతాను, సరేనా? ఒక్క బిగిన హెచ్చు స్థాయిలో ఏకరువు పెట్టింది పార్వతి. బిక్క చచ్చినట్టు నిలబడిపోయాడు నానిగాడు. రేడియో దగ్గర నుంచి లేచి ఇవతలకొచ్చాడు కృష్ణమూర్తి. తీక్షణంగా పార్వతి కేసు చూశాడు. ఆవేశాన్ని, పొంగి వస్తున్న దుఃఖాన్ని అదుపులో పెట్టుకుని మాట్లాడాలని చూసింది పార్వతి. నే చెయ్యవలసినవి ఎన్నో ఉన్నాయి, నేనేం చెయ్యలేకపోతున్నాను. దుఃఖంతో కంఠస్వరం వణికింది పార్వతికి. నాని పోయి నువ్వు అన్నా లెక్కలు వేసుకోండి అని వాణ్ణి పంపించేశాడు కృష్ణమూర్తి. ఆప్యాయంగా పార్వతిని తన సందిట పొదివి పట్టుకున్నాడు. పొంగి పొరలి వచ్చింది పార్వతికి దుఃఖం. కృష్ణమూర్తి గుండెల్లో ముఖం దాచుకుని ఏడ్చింది. ఏడుస్తూనే, తుండు, ఎందుకిలా అయిపోయాను నేను? ఈ పని ఎలా పెరిగిపోయింది? పాపం నానిగాడు ఏం చేశాడని అంది. చూడు పార్వతి, కొంచెం ఓర్చుకుంటే సరిపోయేదిగా, వెళ్ళి చీర మార్చుకో, వాళ్ళు వచ్చే టైం అయింది అని కన్నీళ్లతో తడిసిన పార్వతి కళ్ళు ముద్దు పెట్టుకున్నాడు కృష్ణమూర్తి. రాత్రి ఇంకేం రభస లేకుండా విందు భోజనాలు అయిపోయాయి. రాత్రి అలాగే ఉండిపోతే, అలాగే కృష్ణమూర్తి కౌగిట నిద్రపోతూ ఉండిపోతే అనిపించింది పార్వతికి. నువ్వు ఇంటి పని ఉద్యోగం చెయ్యలేవు, ఆ పని మానే పార్వతి అంటాడేమో కృష్ణమూర్తని ఎంతగానో ఎదురుచూసిన పార్వతికి నిరుత్సాహమే కలిగింది. కానీ తెల్లవారక తప్పదు, ఉద్యోగానికి ఒప్పుకున్నాక వెళ్ళక తప్పదు. తెల్లవారి యథాప్రకారం క్లినిక్కి బయలుదేరింది పార్వతి. క్లినిక్ మెట్లు ఎక్కుతున్నప్పుడు కానీ జ్ఞప్తికి రాలేదు డాక్టర్ గారు పెందలాడే రమ్మన్న సంగతి. హడావిడిగా లోపలికి వెళ్ళి తన బల్ల దగ్గర కూర్చుంది. అగ్గిరాముడులా ఉన్నారు డాక్టర్. అసలే చికాకుగా ఉన్న పార్వతి మనసుకి ఎవరో తీరి కూర్చుని కీ ఇచ్చినట్లయింది. నిన్న చెప్పాను కదమ్మా, ఈరోజు కొంచెం త్వరగా రమ్మని, నీ మూలాన పనంతా తలకిందులైంది. ఇంకా ఏమిటో అనబోతున్న డాక్టర్ గారి నోటికి తాళం పడింది.
పార్వతి కళ్ళు నీళ్లతో నిండాయి. నేనేం చెయ్యను, నా స్థితి ఎవరికీ అర్థం కాదు అంది. మిసెస్ కృష్ణమూర్తి, మీ ఒంట్లో బాగలేదనుకుంటా, మీరింటికి వెళ్ళండి ఈ పూటకి. నిన్న సాయంత్రం సరస్వతి వచ్చింది, నాకు సాయం చేయమని అడుగుతాను. I'm sorry, very sorry అన్నాడు డాక్టర్ గారు. ఆవిడా నసిగింది పార్వతి. మీ ఆడవాళ్లతో వచ్చిన చిక్కే ఇది. మగవాడు మాట్లాడుతుంటే వింటారే గాని వినిపించుకోరు. ఆయన భార్య అతగాణ్ణి ఎందుకలాంటి టై కట్టుకుని ఇచ్చిందనో, పాపం సరిగ్గా నిద్రలేనట్లుంది అనో, అతగాడి సమస్యల గురించి ఆలోచించి వాటిని మీ సమస్యలకు జతగా చేసుకుంటారు. మీ తత్వం నాకు బాగా తెలుసు. సన్నని నవ్వు వెలిగింది డాక్టర్ గారి ముఖం మీద. విప్పారిన కళ్ళతో నిశ్చలంగా డాక్టర్ గారి కేసు చూస్తున్న పార్వతి తన చూపు మరల్చుకుంది. అదే వచ్చిన చిక్కు డాక్టర్ గారు, నా తత్వం నాకు తెలుసు, దానితో పోట్లాడే శక్తి లేదు నాకు అంది నెమ్మదిగా. అయితే ఆ తత్వాన్ని ఒప్పేసుకుంటే సరిపోతుందిగా మిసెస్ కృష్ణమూర్తి అన్నాడు డాక్టర్ గారు. ఆయన మాట సూటిగా అర్థమైంది పార్వతికి. ఇన్నాళ్ల తర్వాత నిశ్చింతగా అడుగుపట్టింది ఇంట్లో. కూనిరాగాలు తీస్తూ వంట చేస్తున్న తల్లిని పిల్లలు తండ్రి వింతగా చూస్తూ వంట ఇంటి గుమ్మంలో నిలబడిపోయారు. పిల్లల బొమ్మలు పుస్తకాలు అన్నీ వేటి స్థానంలో వాటిని సర్దేసింది పార్వతి. చేస్తున్న కొద్దీ ఉత్సాహంగా ఉంది పార్వతికి. ఎన్నాళ్లకింత ఆనందం, ఎన్ని సంవత్సరాలైందో ఎన్ని నెలలైందో లెక్కవేసి చూసింది పార్వతి. ఏడు వారాలైంది. ఏడు వారాలకే ఎంత బెంగపడిపోయావు పార్వతి అనుకుని తనలో తనే నవ్వుకుంది. తల్లిని చూసి తృప్తిగా దగ్గరికొచ్చాడు నానిగాడు. ఉతకవా అన్నాడు. అమాంతం వాణ్ణెత్తుకుని గుండెలకద్దుకుంది పార్వతి. రేపొద్దుటే ఉతుకుతా అంటూ ముద్దు పెట్టుకుంది. మరి వెళ్ళిపోతావుగా అన్నాడు వాడు బెంగపడ్డ ముఖంతో. ఎక్కడికి? అప్పుడే ఉద్యోగం సంగతి పూర్తిగా మర్చిపోయింది పార్వతి. ఎక్కడికి వెళ్ళను నాని అంది. అప్పుడే దగ్గరికొచ్చాడు బాబిగాడు. గోళ్లు బాగా పెరిగిపోయి మట్టితో నల్లగా ఉన్నాయి. నా కళ్ళేమైపోయాయి. తల్లిగా కాకుండా వ్యక్తిగా కూడా బతికే హక్కు లేకపోలేదు. కానీ నువ్వు వ్యక్తిగా రాణిస్తున్న ఆ టైంలో తల్లిగా ఎవరుంటారు అని అంతరాత్మను ప్రశ్నించుకుంది పార్వతి. అమ్మా, ఆ కుక్కపిల్ల నాతోటే వచ్చేసింది, ఎలాగా బితుకు బితుకుమంటూ అడిగాడు బాబిగాడు. పోనీలే ఉండనీరా అంది పార్వతి. దీపం వెలిగినట్టు వెలిగింది వాడి ముఖం. నిజంగానా అన్న ప్రశ్న వాడి పెదవుల మీదే ఉండిపోయింది. బాగా తిండి పెడదాం, అదే బలిసి మన ఇల్లు కాపలా కాస్తుంది అంటూ పిల్లలనిద్దరినీ చెరో పక్కా పెట్టుకుని కుర్చీలో కూర్చుంది పార్వతి. పక్కనే వచ్చి కూర్చుంటూ కృష్ణమూర్తి చిలిపిగా చూస్తూ ఏమిటి కదా అన్నాడు. నా ఉద్యోగం పోయింది, ఆ సరస్వతి మళ్ళీ వచ్చేస్తుంది అంది ఎంతో ఉత్సాహంగా పార్వతి. అరే అని ఆశ్చర్యపడ్డాడు కృష్ణమూర్తి. భార్యను ఓదార్చాలంటే విచారంగా కనబడలేదు పార్వతి. అయినా ఎందుకైనా మంచిదని పోనీలేవోయ్, ఇంకో దానికి ప్రయత్నిద్దాం అన్నాడు. లేదు, నాకింకో ఉద్యోగం వద్దు అంది పిల్లల్ని దగ్గరకు తీసుకుంటూ. అది కాదు పార్వతి, ఆడవాళ్లకి ఆత్మతృప్తి కోసం అవకాశాలున్నాయి ఈ రోజుల్లో. ఉత్త ఆడదానివిగానే ఇరవై నాలుగు గంటలు ఎందుకుండిపోవాలి? ఇంకా ఏమిటో చెప్పబోయాడు కృష్ణమూర్తి. ప్లీజ్ నన్ను రెచ్చగొట్టకు, అలాంటివి ఉషకి సరస్వతికి వదిలేద్దాం, నన్ను మొద్దుననుకొని వంటింటి కుందేలుని అనుకోని, వ్యక్తిత్వం లేనిదాన్ని అనుకోని నాకే ఇబ్బంది లేదు తెలుసా అంది పార్వతి. ఒరేయ్ పోయి పడుకోండిరా, మీ అమ్మతో కొంచెం మాట్లాడాలి అంటూ పిల్లలిద్దరినీ అర్జెంటుగా తీసుకెళ్ళి పడుకోబెట్టేసొచ్చాడు కృష్ణమూర్తి. పార్వతిని ఆత్రంగా తన కౌగిట చేర్చుకుంటూ, నా భార్య ఉద్యోగంలో ప్రవేశించిన దగ్గర నుంచి అలాంటి స్త్రీ కోసమే నేను వెతుకుతున్నాను పార్వతి అంటూ మాట్లాడుతున్న పార్వతి పెదవులు ముద్దు పెట్టుకున్నాడు కృష్ణమూర్తి. పక్క గదిలో బాబిగాడు ఊరకుక్క పిల్ల ఊరెగిరిపోయేలా అరుస్తోంది. అంతకంటే గట్టిగా ఊరుకో ఊరుకో, అమ్మ వింటే పంపేస్తుంది నిన్ను అంటున్నాడు వాడు. ఎప్పుడూ కలగని ఆనందం సుఖం పొంగి పొర్లాయి పార్వతికి. అనురాధ రాని చెప్తాను, ఆత్మవికాసం గురించి ఒకటో అరో నేనే చెప్తాను పాఠాలు అనుకుని కృష్ణమూర్తి కౌగిట చేరిపోయింది పార్వతి. వంటింటి కుందేలు కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.